క్రోధీనామ సంవత్సర ఉగాది గాంధీ భవన్లో అత్యంత ఘనంగా పంచాంగ శ్రవణం జరిగింది. ఏ విధంగా ఉండబోతుంది ఈసారి కాంగ్రెస్ పార్టీకి? శాస్త్రాలు కానీ ఇవి ఏం చెప్తున్నాయో తెలుసుకుందాం. సార్ నమస్తే అండి. ఘనంగా నిర్వహించారు ఉగాది పంచాంగ శ్రవణం, కాంగ్రెస్ పార్టీకి ఏ విధంగా ఉండబోతుందని చెప్పారు.
పోయిన సంవత్సరం చెప్పిన మాదిరిగా ఈ రాష్ట్రంలో అధికార మార్పిడి ఖాయమని చెప్పడం జరిగింది. అదే చెప్పిన విధంగానే కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినారు. ఇది క్రోధినామ సంవత్సరం, కోపం తగ్గించుకొని ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ప్రజలకు చేరువవ్వాలన్నది మా ఆలోచన. రేవంత్ రెడ్డి గారి ఆలోచన కానీ, మా ఆలోచన కానీ, పార్టీ ఆలోచన కానీ, కాంగ్రెస్ ప్రతి కార్యకర్త ప్రజలకు చేరువవ్వాలి. ఇలా ప్రజలు మనకు అధికారాన్ని కట్టబెట్టినారు. ఆ అధికారాన్ని ప్రజల ఆకాంక్షల మేరకు, వారు కోరుకున్న మేరకు ఫలాలన్నీ కూడా సామాన్య ప్రజలకు అందే విధంగా కార్యకర్తలు మధ్యంతరంగా ఉండి కృషి చేయాల్సిందిగా నేను కార్యకర్తలకు చెప్తా ఉన్నాను. ఉగాది నామ శుభాకాంక్షలు తెలియజేస్తున్న ఈ సంవత్సరం పాటు ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ప్రజలతో మమేకమై కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చే ఫలాలన్నీ కూడా ప్రజలకు చేరవేర్చడంలో ముందుండాలని కోరుకుంటా ఉన్నాను.
రేవంత్ రెడ్డి పాలన గురించి ఏం చెప్పారు? పరిపాలన గురించి ప్రజలు సుభిక్షంగా ఉంటారని చెప్పారా?
రేవంత్ రెడ్డి గారు నాలుగు నెలల్లో కాంగ్రెస్ మార్కు పాలన జరుగుతూ ఉంది. ప్రజల ఆశాల మేరకు, ప్రజల ఆకాంక్షల మేరకు పాలన జరుగుతూ ఉంది. ప్రజాపాలన జరుగుతూ ఉంది. ముఖ్యమంత్రి అనేవాడు ప్రజలకు అందుబాటులో ఉండేవాడు కాదు, ఎమ్మెల్యేలకు ఎంపీలకు అందుబాటులో ఉండేవాడు కాదు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు అనునిత్యం ప్రజల్ని కలుస్తూ ప్రజల యొక్క సమస్యను తెలుసుకుంటూ వారితో మమేకమవుతా ఉన్నారు. ఇది నిజమైన ప్రజాపాలన అని నిరూపిస్తూ ఉన్నాం.
దేశ రాజకీయాల గురించి ఏం చెప్పారు? రాహుల్ గాంధీ భవిత ఏ విధంగా ఉండబోతుందని చెప్పారు?
ఇప్పుడున్న పరిస్థితిలో తెలంగాణలో గ్రామాలను కదికలు చూస్తే కాంగ్రెస్ పార్టీకి పద్నాలుగు నుంచి పదిహేను సీట్లు ఖాయంగా వస్తాయి. ఈ సీట్లు కేంద్రంలో పడి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలని మా కోరిక. కాంగ్రెస్ ప్రతి కార్యకర్త కూడా అదే కోరుకుంటా ఉన్నాడు. భగవంతుడు ఆ విధంగా ఆశీర్వదించాల్సి కోరుకుంటా ఉన్నాం.
కానీ ఈ మధ్య మనం చూస్తున్నాం, ప్రతిపక్ష నేతగా కేసీఆర్ ఒక వినూత్న వ్యాఖ్యలు చేస్తున్నారు. ఈ కరువు వచ్చింది కానీ కాంగ్రెస్ పార్టీ తెచ్చిందని చెప్తున్నారు. దీని ప్రభావం ఈ సంవత్సరం పార్టీ మీద పడే అవకాశం ఉందా?
సి కరువు మొదలైంది అధికార మార్పిడి జరగకముందు. ఇప్పుడు ఆగస్టు సెప్టెంబర్ మాసంలో కరువు ఇప్పుడు తీరుస్తూ ఉంది. కరువు అనేది ప్రకృతి రీత్యా సంభవించిన పరిణామం, భగవంతుడు ఇచ్చినప్పుడు వస్తుంది. కరువును ఏ విధంగా ఎదుర్కొంటున్నామునో, ఈ ప్రభుత్వం ఏ విధంగా ఎదుర్కొంటుంది అనేది ముఖ్యం. ఇలా కరువు ఇంత తాండవిస్తున్నప్పుడు కూడా ప్రజలకి ఏ ఇబ్బంది కాకుండా మా మంత్రివర్గం కానీ మా కాంగ్రెస్ ప్రభుత్వం కానీ అన్ని చర్యలు తీసుకుంటా ఉంది.
క్రోధినామ సంవత్సరం ఫైనల్గా కాంగ్రెస్ పార్టీ కలిసి వచ్చే ఇది ఉగాది సంవత్సరం అనుకోవచ్చా?
డెఫినెట్గా ప్రజల ఆశీర్వాదం మాకున్నంత కాలం మాకు అన్నీ కూడా కలిసి వస్తాయి.
Thank you sir. అది పరిస్థితి. ఖచ్చితంగా ఈ క్రోధినామ సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీకి అన్ని విధాలుగా కలిసి వచ్చే అంశంతో కూడుకుందని చెప్పుకొస్తున్నారు. అట్లాగే రేవంత్ రెడ్డి పాలనలో ప్రజలందరూ సుభిక్షంగా ఉంటారు అనే అంశాన్ని కూడా ఇటు వేదాలు చెప్పుకొస్తున్నాయనే అంశాన్ని, అట్లాగే రాహుల్ గాంధీ కూడా ఒక కీలక పదవిలోకి వచ్చే అవకాశం ఉంది, దేశవ్యాప్తంగా అధికార మార్పు జరిగే అవకాశం ఉంది, అదే పంచాంగం చెప్తోంది అనే అంశాన్ని వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, హైదరాబాద్.